ఆగండి, ఆగండి, ఆగండి. మీరు ఈ వీడియో క్లిక్ చేశారంటే మీకు బైబిల్ చదివే అలవాటు ఉందని నాకు తెలుసు. అయితే మీరు ఈ వీడియో చివరి వరకు చూస్తే మీరు క్రైస్తవులు. మీరు ఈ వీడియో చివరి వరకు చూడకపోతే మీరు క్రైస్తవులు కాదు. మీకు వాక్యమై ఉన్న దేవుడంటే ఇష్టం లేదు. సో వీడియో చివరి వరకు చూస్తారా లేకపోతే వెనక్కి వెళ్ళిపోతారా అనేది మీరే డిసైడ్ చేసుకోండి. మీరు పనిలో బిజీగా ఉన్నారని నాకు తెలుసు. అయినా కూడా ఒక్క 10 నిమిషాలు కేటాయించి ఈ వీడియోని చివరి వరకు చూడండి. మనకు సమయం ఇస్తున్న దేవునికి మనము సమయాన్ని ఇవ్వకపోతే కృతజ్ఞతాహీనులమవుతాం. మనం కృతజ్ఞతాహీనులుగా ఉండకూడదు. ఆయనకు ఇష్టమైన పిల్లలుగా ఉండాలి. దేవుని సమయాన్ని దేవునికి ఇచ్చి ఇంకా ఎక్కువ సంవత్సరముల దీర్ఘాయువును పొందుకునే భాగ్యమును దేవుడు మీ అందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ఈరోజు టాపిక్ ఏంటంటే, బైబిల్లో ఒక్కొక్క పుస్తకం చదవటానికి ఎంతెంత సమయం పడుతుంది. మొదటిగా మనము పాత నిబంధన చూద్దాం. మొదటిగా ఆదికాండం. ఈ పుస్తకం చదవటానికి 4 గంటల 31 నిమిషాలు పడుతుంది. నిర్గమకాండం 3 గంటల 40 నిమిషాలు పడుతుంది. లేవ్యకాండం 2 గంటల 22 నిమిషాలు పడుతుంది. సంఖ్యాకాండం 3 గంటల 15 నిమిషాలు పడుతుంది. ద్వితీయోపదేశకాండం 2 గంటల 56 నిమిషాలు పడుతుంది. యెహోషువ గ్రంథము 2 గంటల సమయం పడుతుంది. న్యాయాధిపతుల గ్రంథము గంట 58 నిమిషాలు పడుతుంది. రూతు పుస్తకము చదవటానికి 17 నిమిషాలు పడుతుంది. మొదటి సమూయేలు గ్రంథం చదవటానికి 2 గంటల 56 నిమిషాలు పడుతుంది. రెండవ సమూయేలు గ్రంథం చదవటానికి 2 గంటల 31 నిమిషాలు సమయం పడుతుంది. మొదటి రాజుల గ్రంథం చదవటానికి 3 గంటల 5 నిమిషాలు పడుతుంది. రెండవ రాజు గ్రంథం చదవటానికి 2 గంటల 47 నిమిషాలు పడుతుంది. మొదటి దినవృత్తాంతాల గ్రంథం చదవటానికి 2 గంటల 39 నిమిషాలు పడుతుంది. రెండవ దినవృత్తాంతాల గ్రంథం చదవటానికి 2 గంటల 59 నిమిషాలు పడుతుంది. ఎజ్రా గ్రంథం చదవటానికి 52 నిమిషాలు, నెహెమ్యా గ్రంథం చదవటానికి గంట 18 నిమిషాలు, ఎస్తేరు గ్రంథం చదవటానికి 42 నిమిషాలు, యోబు గ్రంథం చదవటానికి 2 గంటల 28 నిమిషాలు, కీర్తన గ్రంథం చదవటానికి ఎంత సమయం పడుతుందని మీరు అనుకుంటున్నారు? కీర్తనల గ్రంథం చదవటానికి ఎంత సమయం పడుతుంది అని మీరు అనుకుంటున్నారు? ఎంత అనుకున్నారు మీరు కామెంట్లో రాయండి. నేను చెప్పనా? 5 గంటల 28 నిమిషాలు పడుతుంది. సామెతల గ్రంథం చదవటానికి గంట 57 నిమిషాలు పడుతుంది. ప్రసంగి గ్రంథం చదవడానికి 40 నిమిషాలు పడుతుంది. తర్వాత పరమగీతములు చదవటానికి 24 నిమిషాలు, యెషయా గ్రంథం చదవటానికి 4 గంటల 40 నిమిషాలు, యిర్మీయా గ్రంథం చదవటానికి 5 గంటల 4 నిమిషాలు, విలాప వాక్యములు చదవటానికి 27 నిమిషాలు, యెహెజ్కేలు గ్రంథం చదవటానికి 4 గంటల 26 నిమిషాలు, దానియేలు గ్రంథం చదవటానికి 1 గంట 24 నిమిషాలు, హోషేయ గ్రంథం చదవటానికి 42 నిమిషాలు, యోబు గ్రంథం చదవటానికి 16 నిమిషాలు, ఆమోసు గ్రంథం చదవటానికి 32 నిమిషాలు, ఓబద్యా గ్రంథం చదవటానికి 5 నిమిషాలు, యోనా గ్రంథం చదవటానికి 10 నిమిషాలు, మీకా గ్రంథానికి 24 నిమిషాలు, నహూము గ్రంథానికి 14 నిమిషాలు, హబక్కూకు రాసిన గ్రంథానికి చదవటానికి 12 నిమిషాలు, జెఫన్యాకు 13 నిమిషాలు, హగ్గయికి 10 నిమిషాలు, జెకర్యాకు 47 నిమిషాలు, మలాకీకి 16 నిమిషాలు. ఈ చెప్పినటువంటి సమయాలలో ఏ పుస్తకం చదవటానికి ఎక్కువ సమయం పట్టింది, ఏ పుస్తకం చదవటానికి అత్యంత తక్కువ సమయం పట్టింది అనేది మీరు కామెంట్లో రాయండి. ఇప్పుడు మనం పాత నిబంధన పుస్తకం చదవటానికి పట్టే సమయాన్ని మనం విన్నాం కదా. ఒక్కొక్క పుస్తకం చదవటానికి కొత్త నిబంధన పుస్తకాలకు ఎంతెంత సమయం పడుతుంది? మత్తయి సువార్త 2 గంటల 42 నిమిషాలు, మార్కు సువార్త గంట 42 నిమిషాలు, లూకా సువార్త 2 గంటల 53 నిమిషాలు, యోహాను సువార్త 2 గంటల 12 నిమిషాలు, అపోస్తలుల కార్యములు 2 గంటల 50 నిమిషాలు, రోమీయులకు రాసిన పత్రిక గంట 16 నిమిషాలు, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక గంట 15 నిమిషాలు, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 52 నిమిషాలు, గలతీయులకు రాసిన పత్రిక 27 నిమిషాలు, ఎఫెసీయులకు రాసిన పత్రిక 26 నిమిషాలు, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 25 నిమిషాలు, కొలస్సీయులకు రాసిన పత్రిక 20 నిమిషాలు. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక చదవటానికి 18 నిమిషాలు పడుతుంది. రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక చదవటానికి 11 నిమిషాలు పడుతుంది. మొదటి తిమోతికి 23 నిమిషాలు, రెండవ తిమోతికి 16 నిమిషాలు, తీతుకు 11 నిమిషాలు, ఫిలేమోనుకు 6 నిమిషాలు, హెబ్రీలకు 59 నిమిషాలు, యాకోబుకు 21 నిమిషాలు. మొదటి పేతురు రాసిన పత్రిక 22 నిమిషాలు, రెండవ పేతురు రాసిన పత్రిక 16 నిమిషాలు, మొదటి యోహాను 21 నిమిషాలు, రెండవ యోహాను 4 నిమిషాలు, మూడవ యోహాను 5 నిమిషాలు, యూదా పత్రిక 18 నిమిషాలు, ప్రకటన గ్రంథము గంట 30 నిమిషాలు. ఓకే, సో ఒక్కొక్క పుస్తకం చదవటానికి ఇంతింత సమయం పడుతుంది. మొత్తం కొత్త నిబంధన చదవటానికి 18 గంటల 61 నిమిషాలు, పాత నిబంధన మొత్తం చదవటానికి 64 గంటల 24 నిమిషాలు. మొత్తం కలిపితే 82 గంటల 85 నిమిషాలు. అంటే మొత్తం 3.5 రోజులు, 3.5 డేస్. అయితే ఎంతో సమయాన్ని దేవుడు మనకి ఇస్తున్నాడు కదా. ఇంత సమయాన్ని ఇచ్చిన దేవునికి మనం 3 గంటలన్నర కేటాయించి ఒక్కసారైనా మనం బైబిల్ గ్రంథం చదివామా?
బైబిల్ గ్రంథం అనేది దేవుని యొక్క ప్రేమ లేఖ. మరణించే లోపు ప్రతి ఒక్కరూ కూడా బైబిల్ గ్రంథాన్ని చదివి దేవుని యొక్క ఆలోచనలు తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ప్రతిరోజు ఒక సరికొత్త విషయంతో మీ ముందుకు వస్తూ ఉన్నాము. ఈ మాటలు మీరు విన్నారని ఆశిస్తూ, అమెరికా, చైనా, రష్యా ఈ దేశాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో ఉన్నాయని మేము చెప్పాము. సో వినండి, బైబిల్ జ్ఞానాన్ని పెంచుకోండి. God bless you all. Thank you for watching. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో రాయండి.